హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మన దేశ చరిత్రలో కొన్ని వస్తువులు, కొన్ని నాణాలు కేవలం విజ్ఞాన విలువకే కాదు, భావోద్వేగాలను, జ్ఞాపకాలకు కూడా మోసుకువెళ్తాయి. ఒకటి, పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారి జ్ఞాపకార్థంగా విడుదలైన ప్రత్యేక నాణెం. మనం చిన్నప్పుడు వీటిని చేతిలో పట్టుకుని చిల్లరగా ఇచ్చేసిన నేడు ఇదే నాణెం లక్షల విలువను సంతరించుకోవడం నిజంగా ఆశ్చర్యకరం. ఇటీవలి వేలంలో ఒక నెహ్రూ నాణెం పది లక్షల రూపాయలకు అమ్ముడవడం ఇది ఎంతో విలువైనదో అర్థమవుతోంది. ఈ నాణెం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో విడుదలైంది. అదే సంవత్సరం నెహ్రూ వందవ జయంతి. ఆ శత జయంతి పురస్కరించుకుని భారత ప్రభుత్వం ఒక ప్రత్యేక నాణాన్ని విడుదల చేసింది. ఇది రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయల్లో విడుదలైంది. అయితే వీటిలో ఐదు రూపాయల నాణెం ఎక్కువగా ప్రాధాన్యత పొందింది. ఎందుకంటే ఇది పెద్ద పరిమాణంతో ఉండి నెహ్రూ ముఖ చిత్రాన్ని స్పష్టంగా చూపించగలిగింది. ముందు వైపు నెహ్రూ ముఖ చిత్రం ఉంటుంది. ఆయన ముఖాన్ని ఎడమ వైపు చూస్తున్నట్లుగా ముద్రించారు. ముఖ చిత్రాన్ని కింద ఆయన పేరు జవహర్లాల్ నెహ్రూ అని హిందీ మరియు ఆంగ్లము ముద్రించారు. కొన్ని నాణాలలో పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల అరవై నాలుగు అనే సంవత్సరాలు కూడా కనిపిస్తాయి. ఆయన జననం, మరణ సంవత్సరాల గుర్తింపు. వెనుక వైపు భారత్ అనే పదం హిందీ, ఆంగ్ల భాషల్లో కనిపిస్తూ ఉంది. మధ్యలో రూపాయి విలువ, క్రింద నాణం విడుదలైన సంవత్సరం ఉంటుంది. కొన్ని నాణాలలో మింట్ మార్కుగా చిన్న బిందువు ఉంటే అవి ముంబై మింట్లో తయారైనదిగా అర్థం. తయారీలో ఉపయోగించిన లోహం ప్రత్యేకమైన మిశ్రమంతో ఉంటుంది. ఎక్కువగా కోపర్, నికెల్ మిశ్రమం వాడుతారు. మెటల్ పైన ఉన్న మెరుపు, మెత్తదనం, కట్టుదిట్టమైన అంచులు దీన్ని ఒక మంచి నాణెంగా నిలబెడతాయి. కొన్ని నాణాలు మాత్రమే నాణ్యమైన రూపంతో తయారయ్యాయి. అటువంటి నాణాలు నేడు నాణెం సంగ్రహకుల కళ్ళల్లో ఎంతో విలువైనవిగా మారిపోయాయి. నాణెం వేలంలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన నెహ్రూ నాణెం ఏకంగా పది లక్షల రూపాయలకు అమ్ముడైంది. దీన్ని కొనుగోలు చేసిన వారు ఒక ప్రైవేటు నాణెం సేకరణదారులు. వారు చెప్పిన ప్రకారం ఈ నాణెం పైన అక్షరాలు పూర్తిగా స్పష్టంగా ఉండటం, ఎటువంటి గాయాలు లేకుండా మెరిసిపోవడం, పక్కలు ఎత్తుగా ఉండటం వంటి లక్షణాలు దీన్ని అత్యంత అరుదైన నాణెంగా మార్చాయి. ఇలాంటి అరుదైన నాణాలను ఎంతగానో కోరుకుంటారు. వారి కోరికలను నెరవేర్చే నాణెం లభిస్తే వారు వేలంలో ఎంతైనా పెట్టేందుకు సిద్ధంగా ఉంటారు. ఇది మామూలు మార్కెట్ రేటుకు సంబంధం లేకుండా చరిత్రపరమైన, నాణ్యతపరమైన విలువ ఆధారంగా నిర్ణయించబడుతుంది. ముఖ్యంగా నెహ్రూ గారి జ్ఞాపకార్థంగా వచ్చిన నాణెం కావడం దీన్ని మరింత ప్రాముఖ్యత కలిగించింది. ఈ నెహ్రూ నాణెం కేవలం ఒక చిల్లర కాయిన్గా మాత్రమే కాకుండా భారత స్వాతంత్ర ఉద్యమంలో భాగమైన ఒక మహానాయకుడి జ్ఞాపకాన్ని సజీవంగా ఉంచే చిహ్నంగా నిలుస్తోంది. ఒక చిన్న నాణెం ఒక పెద్ద చరిత్రను మోస్తోంది. అది మనలోని దేశభక్తిని, గౌరవాన్ని, మన సంస్కృతిని గుర్తు చేస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.